నమస్తే వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ బీసీ రాజ్యాధికార సమితి తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి మరియు మెదక్ ఎంపీ స్వతంత్ర అభ్యర్థి అచ్చనాగమణి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు పటాన్ చెరువు పట్టణంలో ఎంపీజీఓ కార్యాలయంలో బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో మహిళలతో కలిసి ముగ్గు పోటీల కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఐకేపీ అసిస్టెంట్ మేనేజర్ శ్రీనివాస్ విచ్చేసి ముగ్గు పోటీల కార్యక్రమం ప్రారంభించారు అనంతరం ఇరువురు మాట్లాడుతూ సావిత్రిబాయి పులే నూట తొంభై నాలుగవ జయంతి ఉత్సవాల సందర్భంగా ఎంపీ స్వతంత్ర అభ్యర్థి అచ్చనాగమణి ముగ్గుల పోటీల కార్యక్రమం జరిగింది సుమారు వంద మంది మహిళలు ముగ్గులు వేశారు ఇందులో గెలిచిన వారికి మొదటి బహుమతి రెండో బహుమతి మూడో బహుమతి ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరిపినందుకు ఇక్కడికి వచ్చిన మహిళలకు ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో బండారి పద్మావతి జిహెచ్ఎంసి మహిళా అధ్యక్షురాలు తాళ్ల భాగ్యలక్ష్మి జీహెచ్ఎంసి మహిళా అధికార ప్రతినిధి గోసికే స్వప్న జిహెచ్ఎంసీ మహిళా ముఖ్య కార్యదర్శి జ్యోతి గౌడ్ పి దుర్గేష్ మురళీధర్ మరియు మహిళలు తదితరులు પાલન <laughs>

লাগে মানে

అందరే అది నిల్పో తప్పనక తప్పనక ఎవర్ కవాతు కందపని కొని వాళ్ళతో సరే నేను కొడలేను నేను మార్చి ఇస్తాను టికెట్ పక్కన పెడత దీర్ఘం లేదు ఏ ట్యాగ్ లాక్ సమానత లేదు కచ్చితంగా ఇది నా ఎనర్జీని సబ్జెక్ట్ చేయనిస్తున్నారు మతదేని నా పేరు నగమణి ఇక్కడికి నేను మిమ్మల్ని అందరినీ ముగ్గుల పోటీ కోసం పిలవడం జరిగింది నాకు సపోర్ట్ చేసిన శ్రీనివాస్ అన్నగారికి కానీ ఇక్కడికి వచ్చిన మహిళలందరికి కానీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇప్పుడు ఇక్కడ మనము కలర్లే వేయకుండా ముగ్గులు వేసుకున్నాం కదా అందరికీ దానికోసం రీజన్ చెప్పమంటారా ఆ ముగ్గులు కలర్ వేయడం వల్ల మన చేతులకు హాని జరుగుతుంది కళ్ళకు హాని జరుగుతుంది ప్రకృతికి విరుద్ధమైన పనులు కాబట్టి దానికి మేము సమ్మతించలేదు అందువల్ల మనము పద్ధతుల ప్రకారం అంటే సాంప్రదాయ పద్ధతుల ప్రకారంగా ముగ్గులు వేయాలని చెప్పేసి ఓన్లీ పిండి ముగ్గుతోనే ఇక్కడ ముగ్గులు వేయడం జరిగింది నిజంగా నేను చెప్పిన దానికి అందరు కూడా ప్రైజ్ కూడా రాకపోవచ్చు లేదా ఇంకేదన్నా బాధపడకండి ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా ప్రైజ్ ఇస్తానని చెప్పాను ఎందుకు తెలుసు అది కూడా ఎందుకు చెప్తున్నా వినండి ఎందుకంటే మన మహిళలకు చిన్న ప్రైజ్ ఇచ్చినా కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు ఎవరైనా కావచ్చు ఏ చిన్న ప్రైజ్ వచ్చినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం ఎందుకంటే మా వాళ్ళు మాకు తెచ్చిచ్చారు ఇచ్చారు అని ఫీల్ అవుతాం అలాంటి అంటే అల్పసావి అంటారు మన మహిళలకు చాలా మంది కూడా అలాంటి వాళ్ళకి ఉందమ్మా నేను ఇంతమంది వస్తారని కూడా అనుకోలేదు నన్ను మందించి చాలా మంది వచ్చినందుకు గురించి చెప్పారు బమక గారు దీని కూడా ఒక చిన్న మాట చెప్తాను అమ్మా ఈ రోజు మన బతుకులు మారాయి మనం ఒక జాబు చేసుకుంటున్నాం కావచ్చు లేదంటే ఇంకేదైనా చేస్తున్నాం కదా ప్రతి ఒక్క మహిళ ఇల్లు ఇల్లు వదిలి బయటకు వస్తుంది అన్న ప్రతి ఒక్క వాళ్ళకు కూడా సావిత్రి బాల సావిత్రి వైపు తన వల్లనే మనం బయటకు వస్తున్నాం ఒక్కసారి ఆలోచించుకోండి అందరూ కూడా ఎందుకంటే ఆమె గతంలో చాలా ఇబ్బందులు పడ్డది ఆడవాళ్ళు బయటికి రావాలి అంటే ఇప్పటికి కూడా కొన్ని కొన్ని ఇళ్లలో బయటికి రానియరు అయినా కూడా ఏదో ఒకటి చెప్పేసి ఆడవాళ్ళు బయటకు వస్తున్నాము అలానే ఏదైనా కూడా ఒక సంప్రదాయ పద్ధతిగా పద్ధతుల ప్రకారం మనం పాటించుకోగలగా అంటే మన ముందు తరాల వరకు మంచి భవిష్యత్ ఇచ్చిన వాళ్ళం అవుతాము చాలా కృతజ్ఞత చాలా ధన్యవాదాలు చెప్తున్నాను సాయి సెకం ఈరోజు నూట తొంభై నాలుగో జయంతి ఆవిడ సందర్భంగా ఈరోజు నాగమణి గారు అచ్చ నాగమణి గారు అచ్చ నాగమణి గారు ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు మీ అందరం కూడా చాలా ధన్యవాదాలు ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా మన ఈ ఈరోజు ఏందనేది సాహితులు మనకి మొట్టమొదట మహిళ టీచర్ ఆవిడ మన భారతదేశంలోనే మొట్టమొదట మహిళా టీచర్గా ఉంది ఆవిడ ఎంత కష్టపడ్డదంటే మన బీసీ ఎస్సీ ఎస్టీ మహిళ అన్నీ ఎవరికైనా సరే చదువుకోటానికి ఇంతకు ముందు ఫస్ట్లో చదువుకోటానికి మనకి ఈ అత్యంత వర్గాలు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే అరే మీరు చదువుకుంటే నీకు ఈ గండాలు ఉన్నాయి ఆ గండాలు ఉన్నాయని అనేసి మనకి చదువు లేదనేసి ఎంత చిన్న చూపు చూసేవాళ్ళు అట్లాంటిది కూడా ఆవిడ ఏం చేసేదంటే చదువు చెప్పాలా చదువుకోవాలా వెనకబడే తరగతులు అందరూ కూడా మనలాగా అందరు బాగుపడాలా వాళ్ళు కూడా అన్ని తెలుసుకోవాలని చెప్పేసి చదువు సందర్భంగా ఆవిడ ఎన్నో అగసాట్లు పడింది చదువు చెప్పడానికి పోతుంటే కూడా కొంతమంది ఆవిడ నేను బురద పోసేవాడు బురద పోస్తే కూడా బురదను కూడా కాదనుకొని ఆవిడ ఇంకొక చీర బ్యాగ్లో పెట్టుకొని వచ్చి మనలాంటి వాళ్ళు ఇళ్ళల్లో ఒక గుర్సలోకి వెళ్ళి ఇంకొక చీర మార్చుకొని ఆ చీర కట్టుకొని మళ్ళీ పిల్లలకి మన పిల్లలకి అందరికీ పాఠాలు చెప్పి మళ్ళీ ఇంటికి వెళ్ళేది ఆవిడ అంత కష్టపడ్డ మహిళ ఈరోజు మహిళలందరూ కూడా ఈరోజు మనం ఇంత గౌరవంగా ఉంటున్నామంటే ఇదంతా సావిత్రి 你妈干的。